Akshaya Tritiya రెండు వేల ఇరవై ఐదు నుండి వంద ఏళ్ల తర్వాత అద్భుతం. ఒకేరోజు ఆరు రాజయోగాలు. కుబేరుడికే అప్పు ఇచ్చే స్థాయికి ఆ రాశులు. ఈ ఏడాది ఏప్రిల్ ముప్పయో తేదీన అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. జ్యోతిష్యశాస్త్రం పరంగా చూస్తే ఈ ఏడాది అక్షయ తృతీయ చాలా చాలా ప్రత్యేకం కానుంది. ఎందుకంటే వంద ఏళ్ల తర్వాత ఈ ఏడాది అక్షయ తృతీయ రోజున ఆకాశంలో అద్భుతం జరగనుంది. ఒకే రోజున ఆరు రాజయోగాలు కలవనున్నాయి. జ్యోతిషశాస్త్రంలో రాజయోగాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఒక శుభ ముహూర్తాన అనేక గ్రహాలు అనుకూల స్థానాల్లో ఉండటం వల్ల ఈ అద్భుతమైన యోగాలు ఏర్పడతాయి. రెండు వేల ఇరవై ఐదు అక్షయ తృతీయ నాడు ఏకంగా ఆరు రాజయోగాలు. గజకేసరి, మాళవ్య, రవి, చతుర్గ్రాహ, సర్వార్థ సిద్ధి, లక్ష్మీ నారాయణ రాజయోగాలు కలవడం ఒక అద్భుతం. ఆ ఆరు రాజయోగాలు ఏంటి, వాటి కలయికతో ఏ రాశుల వారికి శుభం కలుగుతుందో ఇక్కడ చూడండి. రెండు వేల ఇరవై ఐదు అక్షయ తృతీయ నాడు ఏర్పడే ఆరు రాజయోగాలు లక్ష్మీ నారాయణ రాజయోగం. బుధుడు, శుక్రుడు కలిసి ఉండటం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. ఇది సంపద, వ్యాపారం, తెలివితేటలకు సంబంధించినది. మాళవ్య రాజయోగం. శుక్రుడు తన సొంత రాశి వృషభం లేదా తులారాశిలో లేదా ఉచ్చ రాశి అయిన మీనంలో కేంద్ర స్థానంలో ఉండటం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. ఇది భౌతిక సుఖాలు, ఆనందం, శ్రేయస్సును సూచిస్తుంది. గజకేసరి రాజయోగం. గురుడు, చంద్రుడు ఒకే రాశిలో లేదా కేంద్ర స్థానాలలో ఉండటం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. ఇది జ్ఞానం, సంపద, కీర్తిని సూచిస్తుంది. చతుర్గ్రాహ యోగం. ఒకే రాశిలో నాలుగు గ్రహాలు కలవడం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. ఇది చాలా శక్తివంతమైన యోగం, అనేక రకాల శుభ ఫలితాలను ఇస్తుంది. సర్వార్థ సిద్ధి యోగం. ఇది కూడా ఒక శుభ యోగం. కొన్ని నిర్దిష్ట నక్షత్రాలు, వారాల కలయిక వల్ల ఏర్పడుతుంది. ఈ యోగం అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి సహాయపడుతుంది. ఈ ఆరు రాజయోగాలు ఒకే రోజున కలవడం చాలా అరుదైన సంఘటన. దీని ప్రభావం చాలా శక్తివంతంగా ఉంటుందని నమ్ముతారు. అందుకే రెండువేల ఇరవై ఐదు అక్షయ తృతీయను అంత ప్రత్యేకమైనదిగా భావిస్తున్నారు. ఈ మహా యోగాల ప్రభావం మేషం నుండి మీనం వరకు ఉన్న ప్రతి రాశిపై ఉంటుంది.
అయితే కొన్ని రాసుల వారికి మాత్రం ఇది నిజంగా అదృష్టాన్ని తెచ్చిపెట్టనుంది. ఊహించని ఆర్థిక లాభాలు, వ్యాపారంలో అభివృద్ధి వారి సొంతం కానున్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు అక్షయ తృతీయ నాడు ఏ రాసుల వారి జీవితాలు వెలిగిపోతాయో, ఇందులో మీ రాశి కూడా ఉందో లేదో ఇక్కడ చూడండి. సింహ రాశి. రెండు వేల ఇరవై ఐదు అక్షయ తృతీయ సింహరాశి వ్యక్తుల ఒక ప్రత్యేకమైన రోజు కానుంది. జీవితంలో ఒక కొత్త శకం ప్రారంభమవుతుంది. మీ కలలు నిజమవుతాయి. మీ కెరీర్ ఉన్నత శిఖరాలను చేరుకుంటుంది. మీ ఆదాయం భారీగా పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు అయితే ఈ రోజున మీరు ఊహించని లాభాలను అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వ రంగంలో పనిచేసేవాళ్లకి ప్రమోషన్ రూపంలో మీ కష్టం ఫలిస్తుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు మరింతగా పెరుగుతాయి. మీరు చేసిన పెట్టుబడులు ఇప్పుడు బంగారు పంటను పండిస్తాయి. మీరు మనసు పెట్టి చేసే ప్రతి పనిలో విజయం మీ సొంతం అవుతుంది. అంతేకాదు, మీ తెలివితేటలతో మీరు బాగా డబ్బు ఆదా చేయగలుగుతారు. ఈ శుభ సమయంలో లభించే అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. మకర రాశి. రెండు వేల ఇరవై ఐదు అక్షయ తృతీయ మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పును తీసుకురానుంది. ఆరు రాజయోగాల శక్తి మీ వెన్నంటి ఉండి మీరు చేపట్టిన ప్రతి కార్యాన్ని విజయవంతంగా పూర్తి చేయడంలో మీకు సహాయపడుతుంది. మీరు ఉద్యోగస్తులైతే మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పదోన్నతులు మీ తలుపు తట్టే అవకాశం ఉంది. మీ జీవితం మరింత సౌకర్యవంతంగా, సంతోషంగా మారుతుంది. సమాజంలో మీ గౌరవం, మర్యాద పెరుగుతాయి. కొత్త బాధ్యతలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వాటిని మీరు ధైర్యంగా స్వీకరించి, మీ సత్తా చాటుతారు. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. ఆర్థికంగా మీరు బలపడతారు. మీ స్థానం మరింత మెరుగుపడుతుంది. ఈ అక్షయ తృతీయ మీకు నిజంగా ఒక గొప్ప మలుపు తిరగనుంది. తుల రాశి. రెండు వేల ఇరవై ఐదు అక్షయ తృతీయ మీ జీవితంలో ఒక సంపద వసంతాన్ని తీసుకురాబోతోంది. ఆరు రాజయోగాల అద్భుతమైన కలయికతో ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురుచూస్తున్న కోరికలు ఈ అక్షయ తృతీయతో నెరవేరుతాయి. ఊహించని ధన లాభాలు కలుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి అనూహ్యంగా మెరుగుపడుతుంది. మీకు అనేక మార్గాల నుండి ధనం వస్తుంది. సొంతింటి కల లేదా కోరుకున్న వాహనం కొనుగోలు చేసే సువర్ణావకాశం మీకు లభిస్తుంది. మీ జీవనశైలిలో ఒక ఆహ్లాదకరమైన మార్పు చోటు చేసుకుంటుంది.
మీ ప్రేమ జీవితం మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. బంధాలు బలపడతాయి. వ్యాపారం చేసేవాళ్లు లాభదాయకమైన కొత్త ఒప్పందాలు వస్తాయి. కళాకారులకు కీర్తి కిరీటం దక్కుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే మీ కోసం ఒక మంచి అవకాశం తలుపు తట్టడానికి సిద్ధంగా ఉంది. తులా రాశి వారికి రెండువేల ఇరవై ఐదు Akshaya Tritiya నిజంగా ఒక అదృష్టాల గనిలాంటిది.